ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ ఈ యొక్క ఇరవై మూడవ ఆక్యుప్రెషర్ క్లాస్లోకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈ క్లాస్లో మన అందరం కూడాను ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ గురించి మనం నేర్చుకుంటున్నాము. మరి చాలా మందిలో సర్వసాధారణంగా కనిపించేటటువంటి రుగ్మత లో బీపీ గురించి ఈరోజు మనము తెలుసుకుంటూ ఉన్నాము. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి అంటే, చాలామంది లో బీపీ అనే మాట వినగానే వాళ్ళల్లో నీరసం వచ్చేస్తూ ఉంటది. కారణం ఏంటో మీకు తెలుసా? వాళ్ళల్లో ఈ యొక్క బలహీనత ఉండడం వలన, అంటే లో బీపీ వస్తుంది, నాకు చేత కావట్లేదు, నీరసంగా ఉంది అనగానే వాళ్ళల్లో ఈ భయం వేస్తుంది. మరి చాలామంది లో బీపీ అనగానే నీటిలో ఒక గ్లాస్ వాటర్లో సాల్ట్ కలుపుకొని కానీ, ఒక గ్లాసు మజ్జిగలో సాల్ట్ కలుపుకొని కానీ తాగుతూ ఉన్నారు. మీరు కూడా అలాగే చేస్తున్నారా? మరి మీకు తెలుసా ఎందుకు సాల్ట్ కలుపుకొని తాగాలో? మీకు ఎవరైనా చెప్పారా మీరు వాటర్లో కానీ మజ్జిగలో కానీ సాల్ట్ కలుపుకొని తాగమని? మీకు ఏ డాక్టర్ అయినా మీకు సలహా ఇచ్చారా? నేనైతే ఒప్పుకోను, ఎందుకంటే ఏ డాక్టర్ కూడా మీకు నేరుగా సాల్ట్ని తీసుకోమని చెప్పరు. మరి ఏం చేయాలి? ఈ ప్రకృతిలో కేవలం మనుషులు మాత్రమే ఉన్నారా? పక్షులు లేవా? జంతువులు లేవా? జీవరాశులు లేవా? మరి మనమే కేవలం సాల్ట్ మీదనే ఎందుకు డిపెండ్ అవుతున్నాము? ఈ జీవరాశులు ఏవి కూడాను రోజువారీ ఆహారంలో సాల్ట్ని ప్రత్యేకంగా తీసుకోవట్లేదు కదా, అవి బాగున్నాయి కదా. మరి మనం ప్రత్యేకంగా లో బీపీ అయినప్పుడే సాల్ట్ని తీసుకోవడానికి కారణం ఏమిటి? ఒక్కసారి ఆలోచించండి ఆరోగ్య అభిలాషులారా. కామన్గా మనం మాట్లాడుకున్నట్లయితే సర్వసాధారణంగా వంద నుంచి నూట ఇరవై వరకు పైన, అరవై నుంచి తొంభై వరకు కింద బీపీని క్యాలిక్యులేషన్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ బీపీకి కళ్ళు తిరగడానికి చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఆరోగ్య అభిలాషులారా, మీరు దీన్ని గమనించుకోండి. మరి ఈ క్లాస్లో మీరు తెలుసుకోబోతున్నారు ఆశ్చర్యం కలిగించేటటువంటి వివరాలను. ఇప్పుడు మనం తెలుసుకుందాము లో బీపీకి గల కారణాలు. మొదటిది, మన ప్యాంక్రియాసు వృక్కము అని పిలువబడేటటువంటి గ్రంథి ఏదైతే ఉందో ఈ గ్లాండ్ అతిగా పనిచేయడం వలన, ఎక్కువగా పనిచేయడం వలన రక్తములో గ్లూకోజ్ స్థాయిలు ఇందులో స్థాయిలు తగ్గి లో బీపీ కావడం జరుగుతూ ఉంది. మరి రెండవది, గుండె బలహీనంగా ఉండి రక్త ప్రసరణ సరిగా చేయనప్పుడు ఈ యొక్క లో బీపీ జరగడం జరుగుతూ ఉంది. మరి మూడవది డీహైడ్రేషన్. ఎండలో బాగా కష్టపడి బాగా పరుగులెత్తి ఎండలో బాగా ప్రయాణాలు చేసినప్పుడు నీరు సరిగా తీసుకోలేనట్లయితే ఈ యొక్క లో బీపీ కళ్ళు తిరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి నాలుగవది అనీమియా. రక్తహీనత ఎవరిలో అయితే ఎక్కువగా ఉంటుందో వారిలో ఈ యొక్క రక్తము తగ్గినప్పుడు లో బీపీ కావడానికి, కళ్ళు తిరగడానికి అవకాశం ఉన్నది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏం తెలుసుకోవాలంటే ఇది కేవలము సోడియము తగ్గడం వల్ల అనేది కాదు. ఆరోగ్య అభిలాషలారా, మరి ఈ యొక్క విషయాలను మీరు తెలుసుకొని మీరు ఈ విషయాలను ఎవరైతే ఈ యొక్క సమస్య లో బీపీతో బాధపడుతూ వారికి తెలియజేయండి, వారికి చెప్పండి, వారికి షేర్ చేయండి, వారికి ఈ యొక్క అత్యవసరమైన విషయాలను గుర్తించే విధంగా వారికి మీరు బోధించండి. ఎందుకనంటే ఈ యొక్క లవణాలైనటువంటి ముఖ్యంగా సోడియము సాల్ట్స్ ని, అయోడిన్స్ ని మీరు అధికంగా అధిక మోతాదులో మీరు మీ శరీరంలోకి తీసుకోవడం వల్ల ఏమవుతుందో మీకు తెలుసా? రక్తము గడ్డ కడుతుంది. రక్తము గడ్డ కట్టినప్పుడు బ్లడ్ ప్రెషర్, బీపీ రైజ్ కావడము జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, ఒకవేళ మీరు బీపీతో కనుక లో బీపీతో కనుక సఫర్ అవుతూ మీరు కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఇమీడియట్గా ఆన్ స్పాట్లో కనుక మీరు గుర్తించినట్లయితే ఈ విధంగా చేయండి. ఒక గ్లాసు గోరువెచ్చని నీరు లేదా ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో కొంత చక్కెర పదార్థాలు కలిగిన కొన్నిటిని కలిపి వారికి తాపించండి. వెంటనే వారి యొక్క లో బీపీ కంట్రోల్ అవుతూ ఉంది. మరి దీర్ఘకాలంలో ఏం చేయాలి అంటే భవిష్యత్తులో ఇది రాకుండా ఉండాలి అంటే మీరు ప్రధానంగా చేయవలసిన వాటిలలో మొదటిది, ప్రతిదినము మీరు మీ యొక్క శరీర బరువును బట్టి మూడు నుంచి నాలుగు లీటర్ల వాటరు త్రాగండి. ఎప్పుడు త్రాగాలి? ఉదయం లేచిన కాంచి సాయంత్రము నిద్రించే లోపు. భోజనము చేసేటప్పుడు మీరు నీళ్లు త్రాగకూడదు. అండ్ రెండవ విషయం మనం గమనించినట్లయితే నీటిని నిలబడి గబగబా త్రాగకూడదు. మీరు ఎక్కడైతే కూర్చుంటారో అక్కడ కూర్చొని చక్కగా ప్రతి గుటక చప్పరించుకుంటూ పుక్కులిచ్చుకుంటూ నెమ్మదిగా తాగడము నేర్చుకోండి. మూడవదిగా ఈజీగా తొందరగా అరిగేటటువంటి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, మీరు విరివిగా యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినటువంటి వాటిని విరివిగా తీసుకోవడం చాలా చాలా ఉత్తమము, మంచిది. అదేవిధంగా నాలుగవదిగా శారీరక వ్యాయామాలు, ప్రతిదినము శారీరక వ్యాయామాలు చేయండి ఆరోగ్య అభిలాషులారా. మరి ఐదవదిగా ఇక్కడ ఈ క్లాస్లో చెప్పబడినటువంటి ఆక్యుప్రెషర్ క్లాసులను, ఆక్యుప్రెషర్ పాయింట్స్ని మీరు రెగ్యులర్గా ప్రెస్ చేసుకున్నట్లయితే మీ బీపీ నిత్యము ఇది కంట్రోల్లో ఉంటూ ఉంది. మరి అదేవిధంగా ఆరవదిగా ఆహారంలో ఒకవేళ మీకు నేరుగా ఈ యొక్క వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఒకవేళ మీకు దొరకనట్లయితే ఆర్గానిక్ పద్ధతిలో మనకి అందుబాటులో ఉన్నటువంటి ఈ యొక్క సప్లిమెంట్స్ని మీరు ఆహారంలో భాగంగా తీసుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ క్లాస్లో మనము చెప్పుకున్నటువంటి యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ని మీరు చక్కగా నేర్చుకొని ఈ యొక్క వచ్చినటువంటి యొక్క లో బీపీ నుండి మీరు పూర్తిగా కోలుకోవాలని కోరుకుంటూ మరి ఈ క్లాస్లోకి మరి ఒక్కసారి మిమ్మల్ని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఇక్కడ గమనించినట్లయితే మనకి ఈ యొక్క లో బీపీ వచ్చినప్పుడు వెంటనే అండ్ దీర్ఘకాలంలో కూడా రాకుండా ఉండడం కోసం కంట్రోల్ చేయడానికి మనము ఈ క్లాసులో ముఖ్యంగా మూడు ఆక్యుప్రెషర్ పాయింట్స్ మీకు లేదా నాలుగు ఆక్యుప్రెషర్ పాయింట్స్ మీకు నేర్పించడం జరుగుతుంది. అందులో మొదటిది ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క చెవు భాగాల నుండి కరెక్ట్గా తల సెంటర్ భాగంలో ఇక్కడ మనకి డియు ట్వంటీ అనేటటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్ ఉంటుంది. మనం ఇక్కడ చక్కగా గుర్తించి ఈ యొక్క ప్రెషర్ పాయింట్ ని గుర్తించి ఆ సమయంలో కనుక మనం ప్రెషర్ చేసినట్లయితే వెంటనే థర్టీ టు సిక్స్టీ సెకండ్స్ లో ఆ పర్సన్ లో బీపీ నుంచి నార్మల్ కి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బ్లాడర్ టెన్ అనేటటువంటి ఈ యొక్క ప్రెషర్ పాయింట్ ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ మనకి వెనక భాగంలో ఇక్కడ మనకి ఈ యొక్క గుంట భాగంలో ఈ యొక్క పాయింట్స్ కనిపిస్తా ఉంది. బ్లాడర్ టెన్ పాయింట్ ని కూడా మీరు చాలా చక్కగా మీరు ఒక రెండు నిమిషాలు ఆక్యుప్రెషర్ చేసినట్లయితే మీ యొక్క లో బీపీ కంట్రోల్ కు వస్తుంది. మూడవ ఆక్యుప్రెషర్ పాయింట్ వచ్చేసి ఇక్కడ మనకి చిటికెన వేలుకి ఇక్కడ మన రిస్ట్ భాగంలో కనుక మనం ఇక్కడ చూసినట్లయితే గత క్లాసులో మీకు చెప్పబడినట్లుగా దీన్ని హెచ్ సెవెన్ అని మనం పిలవడం జరుగుతుంది, హార్ట్ సెవెన్. సో ఈ యొక్క ప్రెషర్ పాయింట్ ని మనం గుర్తించి ఈ యొక్క ప్రెషర్ పాయింట్ లో కూడా వెంటనే తక్షణమే ఆక్యుప్రెషర్ చేసినట్లయితే ఆ యొక్క లో బీపీ నుంచి కంట్రోల్ కావడం జరుగుతూ ఉంది. లాస్ట్ బట్ not least, మీకు ఇందాకలా చెప్పిన విధంగా ఇక్కడ మనము ప్యాంక్రియాస్ ఈ యొక్క వృక్కము గ్రంథి గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఆక్యుప్రెషర్ పాయింట్స్ మనం గమనించినట్లయితే ఈ యొక్క సెంటర్లో మనకి ఈ భాగంలో ఈ యొక్క వృక్కము అనేటటువంటి పాయింట్ యొక్క కనెక్షన్ ఉంటుంది. ఈ పాయింట్ లో కూడా మనం చక్కగా ఆక్యుప్రెషర్ చేసినట్లయితే ఈ యొక్క వృక్కము ప్యాంక్రియాస్ కూడా యాక్టివేట్ అవుతుంది. అదే విధంగా దీర్ఘకాలము మీకు ఈ యొక్క లో బీపీ రాకుండా నిరంతరం మీరు కంట్రోల్లో ఉంటారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరందరూ కూడాను చెప్పబడినటువంటి ఈ విషయాలను గమనించండి. చాలా మందికి ఈ విషయాలు తెలియక, ఇందులో ఉన్నటువంటి మర్మాలు తెలియక, ఎందుకు లో బీపీ వస్తుందో తెలియక ఎన్నో హాస్పిటల్స్ తిరిగి, ఎన్నో మందులు తిరిగి, వాళ్ళు ఎంతో మంది డాక్టర్ యొక్క సలహాలు, సూచనలు, మందులు అనేక రకాలుగా తీసుకున్నప్పటికీ కూడాను వారికి సొల్యూషన్ దొరకగా చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. అటువంటి వారందరికీ మీరు ఈ చక్కటి ఈ యొక్క లోతైనటువంటి విషయాలు మీరు వారికి తెలియజేసి, మీరు వారికి మార్గదర్శకంగా ఉంటూ ఇట్లాంటి మంచి విషయాలను మీరు వారికి షేర్ చేయండి, వారికి నేర్పించండి, వారికి మీరు ప్రెజర్ చేసి వారందరికీ మీరు ఆరోగ్య ప్రదాయాలు కావాలని కోరుకుంటూ మీకు మీరు కూడా తప్పకుండా ఈ ప్రెజర్ పాయింట్స్ నేర్చుకొని మీ పిల్లలకు కూడా ఈ ప్రెజర్ పాయింట్స్ నేర్పించమని, ఎమర్జెన్సీలో మీరు ఎక్కడ ఉన్నా, ఇంట్లో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, ప్రయాణాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడాను ప్రతి ఒక్కరికి మీరు ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ చేసి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని మీరు కాపాడాలని నేను కోరుకుంటూ, మరి ఈ క్లాస్కి అవకాశం ఇచ్చిన మీ అందరికి కృతజ్ఞతలు చేసుకుంటూ I wish you good health and all the best. Thank you.